అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వెంచర్కి ఇవాళ మిమ్మల్ని తీసుకొచ్చాను. ఆరు ఎకరాల వెంచర్ ఇదంతా కూడా ఇక్కడ మనం మనం ఉన్నది. ఇది మొత్తం కూడా అన్నీ కూడా ఇవన్నీ కూడా ఎర్రచందనం చెట్లు, మొత్తం ఇవన్నీ ఎర్రచందనం. నాలుగు సుమారుగా ఒక నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఎర్రచందనం చెట్లు. ఇక్కడ మన వెంచర్ పక్క నుంచే ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళింది కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా అత్యంత విలువైనటువంటి ఈ ప్లాట్ల కొనుగోలుతో పాటు ఈ ఎర్రచందనం చెట్లు, ఎర్రచందనం పెరగటానికి అత్యంత సూటబుల్గా ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సాయిల్లో ఇక్కడ మొక్కలు పెరుగుతున్నాయి. మన పోలీస్ అకాడమీకి కేటాయించినటువంటి తొంభై నాలుగు ఎకరాల్లో ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక ముప్పై ఎకరాలు పోతుంది. అదే ముప్పై ఎకరాలని ఇది స్టాఫ్ క్వార్టర్స్ నిర్మాణం చేయడానికి ఈ తోటలోనే ఆ స్థలం కేటాయించారు. మన వెంచర్లో అన్నీ కూడా ముప్పై అడుగుల రోడ్లు. ఇదిగోండి, మనం ఈ వెంచర్లో మనం ఏడు వేల ఐదు వందల రూపాయలు గజం అమ్ముతున్నాము. ఖచ్చితంగా ఇక్కడ రేటు పెరుగుతుంది, ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ మార్కింగ్ చేశారు. అందుకని ఇవాళ ఎవరైనా సరే ఒక తెలివైనటువంటి నిర్ణయం, రోడ్డు పడిన తర్వాత ఎవరు కొనలేరు కాబట్టి ఇవాళ మీకు అందుబాటు ధరలో గజం ఏడు వేల ఐదు వందల రూపాయల్లోనే ఉంది కాబట్టి తెలివిగా ఆలోచించి ఇవాళ పెట్టుబడి పెట్టుకొని ఈ వెంచర్లో మీరు కొనుక్కోవడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం.